Hi friends, welcome to Myra Paravasam part 15. Daddy ఈ మధ్య చనిపోయారు. అమ్మ, అన్నయ్య, నేను ఇక్కడ ఉంటాం. డాడీ వదిలేసి వెళ్ళిన బిజినెస్లన్నీ అన్నయ్య చూసుకుంటున్నాడు. కొన్ని రోజుల్లో మేము వాటిని కూడా సేల్ చేసేసి పూర్తిగా అమెరికా వెళ్ళిపోతాం. అమెరికాలో అమ్మమ్మ, తాతయ్య, అత్త, మామయ్య ఉంటారు. మా ప్రాపర్టీస్ అన్నీ అక్కడే ఉన్నాయి. యష్ అన్నయ్యకి ఇండియా అంటే చాలా ఇష్టం. మా ఇద్దరి స్టడీస్ ఇక్కడే కంప్లీట్ అయిపోయాయి. అక్కడ అన్నయ్య కోసం మామయ్య కూతురు కూడా ఎదురు చూస్తోంది. కొద్ది రోజుల్లో నా డిగ్రీ అయిపోతుంది కదా, అప్పుడు ఇక్కడ ఉన్న ప్రాపర్టీస్ కూడా సేల్ చేసేసి పూర్తిగా అమెరికాకి వెళ్ళిపోతాం అంది రాగా. చిన్నప్పటి నుంచి మామయ్య కూతుర్నే అన్నయ్యకి చేసుకోవాలని అనుకుంటున్నారు అని టకటకా తమ ఇంటి విషయాలన్నీ చెప్పేసింది. అయ్యో, ఇంత మంచి ఇల్లు అమ్మేస్తారా అయితే అంది యశస్వి. ఇల్లు ఒక్కటి మాత్రం ఉంచుకుంటాం, ఎప్పుడైనా మేము ఇండియా వస్తే ఇక్కడే ఉండాలని అనుకుంటున్నాం అంది. తన ఇంట్లోనికి తీసుకువెళ్ళేసరికి రాగా పిలుపు విన్న వెంటనే లోపల నుంచి వచ్చిన వ్యక్తిని చూసి యశస్వి చాలా ఆశ్చర్యపోయింది. ఆవిడని చూడగానే రాగా తల్లిగారై ఉంటారని అనుకుంది. తెల్లగా అందంగా నుదురు బోసిగా ఉండి చేతుల నిండా బంగారు గాజులు, గోల్డ్ ఫ్రేమ్ కళ్ళద్దాలతో మాధవరం నేత చీరలో అందంగా ఉంది. అమ్మా చూసావా ఎవరొచ్చారో ఈరోజు మన ఇంటికి అంది రాగా. ఆగాగు, నువ్వు చెప్పకు, నేనే చెప్తాను. ఈ అమ్మాయి నీ ఫ్రెండ్ యశస్వి, నీకు చాలా ఇష్టం రైట్ అందావిడ నవ్వుతూ. నమస్తే ఆంటీ అని చేతులు జోడించింది యశస్వి. మా ఇంటికి రావటానికి ఇన్నాళ్ళకి నీకు తీరికయిందా యశస్వి? నీ ఫ్రెండ్ నీ గురించి రోజు చెప్తూనే ఉంటుంది మాకు అని చనువుగా చేయి పట్టుకుని అక్కడే ఉన్న కౌచ్లో కూర్చోబెట్టింది రాగిణి తల్లి సునంద. లేదాంటీ, ఎప్పటినుంచో వద్దామని అనుకుంటున్నాను. నా కోసం ఆటో టైం ప్రకారం వస్తుంది. అది వదిలేశానంటే మళ్ళీ బస్ కోసం చాలాసేపు వెయిట్ చేయాలి. నేను వెళ్ళటం లేట్ అయితే ఇంటి దగ్గర వాళ్ళు కంగారు పడతారు, అందుకే రావటం కుదరలేదు అంది యశస్వి. యశస్వికి ఆవిడ్ని చూస్తుంటే కొత్తగా అనిపించలేదు. యశస్విని కూర్చోబెట్టి వాళ్ళ వాళ్ళ గురించి అన్ని వివరాలు కనుక్కుంది సునంద. అమ్మా ఆకలేస్తోంది, తినటానికి ఏదైనా పెట్టు అంది రాగా. మీరిద్దరూ మాట్లాడుతూ ఉండండి, ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్ళింది సునంద. అమ్మ రెడీ చేసేలోపు ఇల్లంతా చూపిస్తానురా అని యశస్వి చేయి పట్టుకుని ఇల్లంతా తిప్పి ఏ రూమ్లో ఎవరుంటారో అన్నీ చూపించింది. హాల్లోనే ఈజీగా 50 మంది కూర్చొని ఒకేసారి భోజనం చేసేటంత విశాలంగా ఉంది. ఆ ఇంట్లో పూజగది యశస్వికి చాలా చాలా నచ్చేసింది. ఎంతోసేపు చూస్తూనే నిలబడిపోయింది. తలుపు తీయగానే ఎదురుగుండా అనంత పద్మనాభస్వామి నిలువెత్తు ఫోటో అద్భుతంగా పూజగదికే అందం తెచ్చేటట్టుగా ఉంది. ఆదిశేషువు మీద అలవోకగా తల కింద చేతులు పెట్టుకుని అరమోడ్పు కన్నులతో అనంత పద్మనాభస్వామి శయనింపు సేవలో అద్భుతంగా ఉన్నాడు.
అప్డేటెడ్గా ఉన్న ఓపెన్ కిచెన్, పక్కనే డైనింగ్ హాల్, కిచెన్లో నుంచి గార్డెన్లోకి వెళ్ళడానిగా వీలుగా బ్యాక్ డోర్, డూప్లెక్స్ హౌస్ కావటంతో మేడ మీదకి వెళితే విశాలంగా ఉన్న బెడ్రూములు, అందమైన షాండ్లియర్స్, ఇంటి నిండా ఖరీదైన పెయింటింగ్స్, అందమైన విగ్రహాలు. చాలా చాలా నచ్చేసింది రాగా ఇల్లు యశస్వికి. వెళ్తానే రాగా, చాలాసేపు అయింది, ఆటోవాడు వచ్చేసే ఉంటాడు అంటూ బయలుదేరింది యశస్వి. సునంద వదలకుండా ఆగమ్మా కొంచెం తినేసి వెళ్దుగాని అంటూ స్నాక్స్ పెట్టడంతో కాసేపు రాగాతో గడిపి సునందతో మాట్లాడి వెళ్ళొస్తానని చెప్పి బయలుదేరిపోయింది. ఆ రాత్రి ఫోన్ చేసిన ఆదిత్యతో, మామ ఈరోజు నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను, ఎంత బాగుందో తెలుసా ఆ ఇల్లు, చాలా నచ్చేసింది నాకు అని రాగా ఇంటిని వర్ణించి చెప్పింది యశస్వి ఆదిత్యకి. యశస్వి మాటలు వింటుంటే ఆ ఇల్లు బాగా నచ్చిందని అనిపించింది ఆదిత్యకి. మనం ఫ్యూచర్లో అలాంటి ఇల్లే కట్టుకుందాంలే వరం అన్నాడు ఆదిత్య. అలా అప్పుడప్పుడు రాగా ఇంటికి వెళ్ళి రావటం అలవాటైంది యశస్వికి. ఎప్పుడు వెళ్ళినా సునంద రాగా తప్ప ఆ ఇంట్లో ఇంకెవరూ కనిపించలేదు. అప్పుడప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రం అమ్మ అన్నయ్య ఇంకా రాలేదా అని రాగా సునందని అడగటం మాత్రం విన్నది. యశస్విని చూస్తే చాలా ఇష్టంగా ఉండేది సునందకి కూడా. ఆ రోజు భోజనాల దగ్గర నీ ఫ్రెండ్ యశస్వి చాలా బాగుంది, ఎంత పద్ధతిగా ఉందో, నల్లటి జుట్టు చక్కగా రెండు జడలు వేసుకుని ఉంది, నువ్వెప్పుడూ ఆ జుట్టుని అలా వదిలేసుకుని కట్ చేసుకుని చిన్నపిల్లలా తయారు చేసుకున్నావు అని తిట్టిపోసింది సునంద రాగాని. అన్నావా? ఇంకా అనలేదేమా అని అనుకుంటున్నాను. అందరూ అదే మాట అంటారు, అది చక్కగా తయారవుతుంది, వాళ్ళ మామకి అలా ఉంటేనే ఇష్టమట అంది రాగా. అక్కడే భోజనం చేస్తున్న శౌర్య, అమ్మ ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరిద్దరూ అని అడిగాడు సునందని. అయ్యో అన్నయ్య, నువ్వు ఇంటి దగ్గర లేవు కదా, నా ఫ్రెండు చాలాసార్లు వచ్చింది, ఆ అమ్మాయి గురించి అమ్మ పొగుడుతూ నన్ను తిడుతూ ఉంది చూడు అంది కంప్లైంట్లా శౌర్యతో. ఎవరు? ఎప్పుడూ చెబుతూ ఉంటావు కదా యశస్వి అని, ఆ అమ్మాయా అని అడిగాడు శౌర్య. అవునన్నయ్య, ఈ మధ్య చాలాసార్లు మన ఇంటికి వచ్చింది, కానీ ఒక్కసారి కూడా నువ్వు లేవు అంది. వాళ్ళ మామ అంటున్నావు ఎవరు రాగా అని అడిగింది సునంద. అమ్మ నీకు చెప్పలేదు కదూ, చిన్నప్పుడే దానికి పెళ్లి ఫిక్స్ అయిపోయింది. అది 10 మాటలు మాట్లాడితే అందులో 9 మాటలు వాళ్ళ మామకు సంబంధించినవే అవుతాయి. వాళ్ళ మామయ్య అంటే దానికి పిచ్చి ఇష్టం. జాబ్ కోసం యూఎస్లో ఉన్నాడంట. ఎప్పుడు తిరిగి వస్తే అప్పుడు పెళ్ళి అయిపోతుంది దానికి. కాలక్షేపం కోసం మాత్రమే చదువుకుంటుంది అంది రాగా. పోనీలే, అలాంటి బంగారు బొమ్మని ఎవరు చేసుకుంటారో గాని చాలా అదృష్టవంతులు అంది సునంద. ఏంటమ్మా అలా పొగుడుతున్నావు ఎప్పుడూ లేనిది అని అడిగాడు శౌర్య.
ఆ అమ్మాయిని చూస్తే ఏంటో పరాయిదానిలా అనిపించలేదురా, చాలా బాగుంది. సునంద చెప్పడం పూర్తి చేయకుండానే, కదా నేను కూడా అదే అనుకున్నానమ్మా, అన్నయ్యకి మామయ్య కూతురు మేఘన లేకపోతే నిజంగా నేను యశస్విని నా వదినగా చేసుకునేదాన్ని అంది రాగా. షటప్ చిన్ని, ఏంటా మాటలు, ఆ అమ్మాయి వింటే బాధపడుతుంది, తప్పు, అలా మాట్లాడకూడదు అన్నాడు శౌర్య దెబ్బలాడుతున్నట్టు చెల్లెల్ని. అయ్యో అన్నయ్య, నువ్వు దాన్ని చూడలేదు గాని చూసి ఉంటే ఈ మాట ఒప్పుకునే ఉంటావు నువ్వు కూడా అంది పట్టు వదలకుండా రాగా. సర్లే ముందు భోజనం చేయి, తింటూ మాట్లాడుకోకూడదు అంటూ భోజనం చేసి తన గదిలోనికి వెళ్ళిపోయాడు శౌర్య. ఆ రోజు హోలీ కావటంతో కాలేజీకి రాకూడదు అనుకుంటూనే వచ్చింది యశస్వి. ఏదో 2 క్లాసెస్ మాత్రం జరిగి మిగిలిన రోజంతా వదిలేశారు. రాగా బలవంతం చేయటంతో రాగాతో కలిసి ఇంటికి వచ్చింది. రాగా ఫుల్ జోషుగా ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. రాగాతో ఉంటే యశస్వికి కూడా టైం తెలియదు. రాగాతో కలిసి కూర్చొని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా వీధిలో పెద్దగా డ్రమ్స్ సౌండు, కేకలు, అల్లర్లు వినిపించటంతో ఏమైందో అనుకుంటూ ఇద్దరూ బయటికి వచ్చారు. చాలామంది ఒకరి మీద ఒకరు రంగులు చల్లుకుంటూ నవ్వుకుంటూ ఫుల్ జోష్గా ఎక్కువ మంది అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఎంజాయ్ చేయడం కనిపించి, యశస్వి ప్లీజ్ మనం కూడా వెళదామా వాళ్ళతో పాటు అని అడిగింది రాగా. అమ్మో వద్దే, కలర్స్ పడ్డాయంటే ఇంటికి ఎలా వెళ్ళాలి నేను చెప్పు అంది యశస్వి. అదేం కాదే, నా డ్రెస్ ఉంది కదా, కావాలంటే మార్చుకుందువు గాని, పోనీ మన ఇంటి ముందైనా కాసేపు నిలబడి ఉంటారు కదా, ఆ కాసేపైనా మనం వాళ్ళతో హోలీ జరుపుకుందాం అని యశస్వి సమాధానం కోసం ఎదురు చూడకుండా చేయి పట్టుకుని గబగబా గేటు దాటి బయటకు తీసుకువచ్చింది రాగా. అందరూ ఉత్సాహంగా అమ్మాయిలు అబ్బాయిలే కాకుండా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ హోలీ జరుపుకుంటుంటే యశస్వి కూడా కాదనలేక వాళ్ళతో కలిసిపోయింది సరదాగా. అందరి మనస్తత్వం ఒకేలా ఉండకపోవటంతో ఎక్కడి నుంచో కొంతమంది అబ్బాయిలు బైక్ మీద వచ్చి క్రౌడ్లో కలిసిపోయారు. నచ్చినట్టు రంగులు చల్లుతూ ఒక అబ్బాయి రెండు చేతులకి కలర్స్ పూసుకొని మొహం తెలియకుండా మొత్తం అంతా రంగు పులుముకొని రాగా మెడ కింద కలర్ పూశాడు. రాగా కోపంగా ఇటు తిరిగి చూసేసరికల్లా యశస్వికి కూడా కలర్ పూయాలనుకుని చేతిని ముందుకు చాపాడు. వాడి చేతులు ఎక్కడ పడుతున్నాయో క్షణంలో గమనించిన యశస్వి ఆ చేతుల్ని అలాగే పట్టుకుని how dare you to touch me అంటూ చెంప చెళ్ళు మనిపించింది. ఒకసారి హోలీ ఆడటానికి వచ్చాక అక్కడా ఇక్కడ అని చూసుకోకూడదు బేబీ, మేము ఎక్కడ రాస్తే అక్కడ రాయించుకోవాల్సిందే అన్నాడు వాడు పొగరుగా చెంప మీద చేయి పెట్టుకుని. యశస్వి గ్యాప్ లేకుండా మరో రెండుసార్లు వాయించింది వాడి చెంపల్ని. ఒక్కసారిగా అందరూ నిశ్శబ్దమైపోయి ఏం జరిగిందంటూ చుట్టూ మూగిపోయారు. మేడ మీద ఉన్న తన బెడ్రూమ్లో విండోలో నుంచి ఈ సరదా సందడి అంతా చూస్తున్న శౌర్య ఏదో గొడవ జరుగుతుందని గబగబా కిందకి దిగి వచ్చాడు. ఈలోగా చుట్టూ మూగిన వాళ్ళలో కొంతమంది స్టూడెంట్స్ వచ్చి జరిగింది తెలుసుకుని, మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీరు మా బ్యాచ్ కాదు కదా అంటూ రంగులు పూసిన అబ్బాయిల్ని దూరంగా నెట్టేశారు.
ఈ రోడ్డు ఏమైనా నీ బాబు సొత్తా, మేము ఆడకూడదా హోలీ, మీరే ఆడాలా అంటూ వాడు తిరగబడ్డాడు. యశస్వి వెనక్కి తగ్గకుండా సరదాగా చేసుకునే చిన్న చిన్న పండుగలను కూడా ఎందుకురా స్పాయిల్ చేస్తారు, మీకు వేరే పనేం లేదా అంటూ వాడి మీదకి వెళ్ళింది మరొక్కసారి చేయి చేసుకుని. ఈలోపు చుట్టూ ఉన్న అబ్బాయిలు కల్పించుకుని వాడికి మరో 4 సార్లు దేహశుద్ధి చేసి మర్యాదగా సారీ చెప్పు అనేసరికి ఈలోగా శౌర్య కూడా కిందకి వచ్చాడు. అంతమంది ఒకేసారి తిరగబడటంతో వాడు కూడా సారీ అన్నాడు తలదించుకొని. గట్టిగా చెప్పు, వినబడలేదు అంది యశస్వి వాడిని ఇంకా రెచ్చగొడుతున్నట్టు. వాడు మళ్ళీ సారీ అన్నాడు యశస్వి వైపు కోపంగా చూసి. సారీ కాదురా వెధవా, సారీ సిస్టర్ అని చెప్పు మర్యాదగా అంది యశస్వి పొగరుగా. అది చూసి నవ్వుకున్న శౌర్య పోనీలేండి, సారీ చెప్పాడు కదా వదిలేయండి అన్నాడు. నువ్వెవరు బాబు, వాడి అన్నయ్యవా? గొడవ మొదలు పెట్టాలనుకున్నప్పుడు పెద్ద నోరే ఉంది, సారీ చెప్పాల్సి వచ్చినప్పుడు నోటికేమైంది, ఎందుకు వదిలేయాలి, మర్యాదగా సారీ సిస్టర్ అంటేనే వదులుతాను, కమాన్ స్పీక్ అవుట్ అంది గట్టిగా. రాగా అది చూసి నోటి మీద చేతులు వేసుకుని యష్ వాడు మా అన్నయ్యే అంది యశస్వితో. సారీ సిస్టర్ అని చెప్పి నెమ్మదిగా క్రౌడ్ ముందుకు కదిలి వెళ్ళిపోయింది. శౌర్య నవ్వుకొని వెనక్కి తిరిగి ఇంట్లోనికి వచ్చేశాడు. ఆ వెనకే యశస్వి రాగా కూడా లోపలికి వచ్చేశారు. సారీ, మీ అన్నయ్యని నాకు తెలియదు రాగా, ఎప్పుడూ చూడలేదు కదా, మీ ఇంట్లో నుంచి రావడం కూడా నేను చూడలేదు అంది యశస్వి అపాలజీ చెప్తున్నట్టు రాగాతో. ఇట్స్ ఓకేలే, మా అన్నయ్య నవ్వేశాడంటే తనకేం కోపం రాలేనట్టే అంటూ పద నువ్వు అన్నట్టు ఒంటి నిండా రంగులు పడిపోయాయి, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంటికి వెళ్దుగాని అని తన రూమ్లోనికి తీసుకువెళ్ళింది యశస్విని. రాగా దగ్గర అన్ని జీన్స్ టాప్స్ ఎక్కువగా ఉండటంతో ఎప్పటిదో లాంగ్ ఫ్రాక్ ఒకటి ఉంటే ఇది వేసుకుంటావా అంటూ దాన్ని యశస్వికి ఇచ్చింది. యశస్వి ఫ్రెష్ అయి వచ్చి లాంగ్ ఫ్రాక్ వేసుకుని, రాగా నేను మరొకసారి మీ అన్నయ్యకి సారీ చెప్తాను, ఎక్కడున్నారో చెప్పు అంది. నేను ఫ్రెష్ అయి వస్తాను కానీ చూడు హాల్లోనే ఉన్నాడేమో అంటూ యశస్విని బయటికి పంపించి రాగా వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. హాల్లో ఉన్నాడేమో అనుకుని బయటికి వచ్చిన యశస్వికి శౌర్య ఎక్కడా కనబడలేదు. తిరిగి వెళ్ళిపోదామని అనుకుంటూ ఉండగా మెట్లు దిగి వస్తున్న శౌర్యం చూసి దగ్గరికి వెళ్ళి, సారీ అండి, మీరు రాగా బ్రదర్ అని నాకు తెలియదు, ఆ కోపంలో ఫాస్ట్గా ఏదో అనేశాను, ఏమీ అనుకోవద్దు అని చిన్నగా చెప్పి తలదించుకుంది. యశస్వి వేసుకున్న లాంగ్ ఫ్రాక్ ఎప్పుడో ఒకసారి శౌర్య రాగాకి షాపింగ్ మాల్లో డిస్ప్లేలో చూసి బావుందనిపించి తీసుకువచ్చాడు. కానీ రాగా దాన్ని ఒక్కసారి కూడా వేసుకోలేదు. ఆ ఫ్రాక్ ఇప్పుడు యశస్వికి తన కోసమే తీసుకున్నట్టుగా చక్కగా సరిపోయింది. ఒంటి నిండా రంగులు పడటంతో తలారా స్నానం చేసిందేమో పొడవాటి జుట్టు ఒకవైపు ముందుకు వేసుకుని చిన్ని కుందన్ రెండు కనుబొమ్మల మధ్య మెరుస్తూ ఉంది. రెండు మెట్ల మీద ఉన్న శౌర్యకి తలదించుకున్న యశస్వి ఒత్తైన జుట్టు అందంగా కనిపించింది.
ఇంత పెద్ద జుట్టు ఎలా మేనేజ్ చేస్తుందో ఈ అమ్మాయి అనుకున్నాడు. ఎందుకు సారీ చెప్పడం, అమ్మాయిలంటే ఇలాగే ఉండాలి, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడకూడదు అన్నాడు షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ. ఆశ్చర్యంగా కళ్ళెత్తి చూసింది యశస్వి శౌర్యవైపు. అబ్బా, ఈ అమ్మాయి ఏంటి ఇంత అందంగా ఉంది, ఇంత పెద్ద కళ్ళ అనుకున్నాడు ఆ కళ్ళను చూసిన శౌర్య. అంటే నిజంగా మీరేమీ అనుకోలేదా? తొందరలో నేను అలా తిట్టేశాను కదా అంది యశస్వి. మా మామ ఎప్పుడూ చెప్తూ ఉంటాడు తొందరపాటు వద్దని, కానీ ఏంటో ఆ క్షణం ఏదీ గుర్తుకు రాలేదు నాకు అని తల మీద చిన్నగా తట్టుకుంది యశస్వి. యశస్వి 10 మాటలు మాట్లాడితే అందులో 9 మాటలు తన మామ గురించే మాట్లాడుతుంది అన్న రాగా మాటలు గుర్తొచ్చి యశస్వి అన్నాడు శౌర్య నవ్వుతూ. అరే, నా పేరు మీకెలా తెలిసింది? ఓహో, రాగా చెప్పిందా? ఆంటీ కూడా నన్ను చూస్తూనే గుర్తుపట్టేశారు అంది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కావాలంటే కనుక తప్పకుండా సబ్స్క్రిప్షన్ చేసుకోండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.